మత్స్యకారులకు అందవలసిన చమురు నిక్షేపాల నష్టపరిహార సొమ్మును 1000 కోట్ల రూపాయలు దోచుకొని నేడు ఎలక్షన్ సమీపిస్తున్న తరుణంలో రాజకీయ లబ్ధి కోసం కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి మత్స్యకారులను మోసం చేస్తూ మరలా కుట్ర రాజకీయాలు చేస్తున్నాడని మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ఆరోపించారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ చమురు కంపెనీలు చేస్తున్న చమురు నిక్షేపాల వల్ల నష్టపోతున్న మత్స్యకార కుటుంబాలకు అందవలసిన నష్టపరిహార నిధులను కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి జగన్ రెడ్డి కలిసి 1000 కోట్ల రూపాయలు దోచుకుని మత్స్యకారులను మోసం చేస్తూ నేడు మరలా ఓఎన్జీసీ గ్యాస్ నిక్షేపాల వెలికితీత వల్ల నష్టపోతున్న మత్స్యకారులకు అందవలసిన నష్టపరిహారాన్ని దోచుకోవడానికి మరలా కుట్ర రాజకీయాలు మొదలుపెట్టాడని, కాకినాడ తీర ప్రాంతానికి 65 కిలోమీటర్ల దూరంలో చమురు నిక్షేపాల వెలికితీత కోసం ఓఎన్జీసీ సిస్మిక్ సర్వే చేపట్టుట కొరకు జనవరి 4వ తేదీన ముంబై కేంద్ర కార్యాలయం నుండి రాష్ట్ర ప్రభుత్వంకు సర్క్యులర్ జారీ చేయగా, రాష్ట్ర ప్రభుత్వం కాకినాడ, కోనసీమ రెండు జిల్లాల మత్స్యకార అధికారులకు జనవరి 9వ తేదీన సర్క్యులర్ ఇస్తూ చమురు నిక్షేపాల వల్ల నష్టపోతున్న స్థానిక రెండు జిల్లాల మత్స్యకారులకు సమాచారాన్ని అందజేసి ఓఎన్జీసీ గ్యాస్ నిక్షేపాల వల్ల జరుగు నష్టం మరియు ఓఎన్జీసీ మత్స్యకారులకు అందజేసే నష్టపరిహారం తదితర విషయాలను స్థానిక మత్స్యకారులకు తెలియజేసి వారి అభిప్రాయాలను తెలుసుకోవాలని జిల్లా కలెక్టర్కు, మత్స్యకార అధికారులకు సర్క్యులర్ అందినప్పటికీ ఆ సర్క్యులర్లను బయటకు రానివ్వకుండా ఓఎన్జీసీ నిధులను దోచుకోవడానికి కుట్ర రాజకీయాలు చేస్తూ నేడు ఓటమి భయంతో మత్స్యకారులను మభ్యపెట్టేందుకు ఉద్యమాల పేరుతో మత్స్యకారులను మోసం చేస్తున్నాడని దుయ్యబట్టారు. ద్వారంపూడి చేస్తున్న మోసపూరిత కుట్ర రాజకీయాలను నమ్మే స్థితిలో మత్స్యకారులు లేరని, మత్స్యకారులకు అందవలసిన చమురు కంపెనీల నష్టపరిహార సొమ్మును ద్వారంపూడి నుండి రాబట్టి మత్స్యకారులకు అందే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Kakinada urban and rural, Pithapuram, Tuni నియోజకవర్గ మత్స్యకార నాయకులు కోడా రమణ, రూరల్ నియోజకవర్గ మత్స్యకార నాయకులు చొక్కా జగన్, సంగాని నాగేశ్వరరావు, చొక్కా గోవింద్, ముత్తు మహేష్ తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ ప్రజలారా, రాష్ట్ర ప్రజలారా, ముఖ్యంగా మత్స్యకారులారా ఆలోచించండి. జనవరి 4వ తారీఖున ఓఎన్జీసీ కంపెనీ లెటర్ పంపిస్తే, గవర్నమెంట్ పంపిస్తే, గవర్నమెంట్ ఏమో మన జిల్లా కలెక్టర్కి, ఇక్కడ ఉన్న డీడీ ఫిషరీస్కి అందరికి పంపించి మత్స్యకారులు తెలియపరచమని చెప్పి 9వ తారీఖున లెటర్ పంపిస్తే ఇప్పటికి మార్చి ఫస్ట్ వీక్లో చేసుకుంటామని చెప్పారు సర్వే వాళ్ళు. మార్చి ఫస్ట్ వీక్ అంటే ఇప్పుడే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఇప్పుడు మళ్ళీ 9వ తారీఖులోకి వచ్చాం మనం. అంటే 3 నెలల్లోకి అడుగు పెట్టేసాం మనం. 3 నెలలు అయినప్పుడు కూడా ఈ లెటర్ కానీ సమాచారాన్ని బయట పెట్టలేదు. మీకు కానీ, పాత్రికేయులకు కానీ, ఇక్కడున్న డిపార్ట్మెంట్కి కానీ, ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులకు కానీ ఆ సంస్థ ఇచ్చిన ఆదేశాన్ని తెలియపరచలేదండి. గోప్యంగా ఉంచిపించాడు.
మాకెలా వచ్చిందంటే సమాచారం ఒక ఉన్నతాధికారి చెప్పాడు, కొండబాబు గారు టైం అయిపోతుంది, ఈ లెటర్లు చిన్నాలైంది, ఎమ్మెల్యే బయట పెట్టొద్దంటున్నాడు, చెప్పొద్దంటున్నాడని చెప్పి ఒక ఉన్నతాధికారి చెప్పి మాకు ఇస్తేనే మేము అఖిలపక్షం దగ్గరికి వెళ్ళి అఖిలపక్షం ద్వారా కలెక్టర్ రిపోర్ట్ ఇచ్చామండి. మేము కలెక్టర్కి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మరుసటి రోజు వెళ్ళాడు ఈయన. వెళ్ళి ఈయన కలెక్టర్ రిపోర్ట్ ఇచ్చి ఈ లెటర్ ఎప్పుడో వచ్చింది, అధికారులు బయట పెట్టలేదని వాళ్ళ మీద నెట్టేస్తున్నాడండి. అదే అధికారులు ఇచ్చారా మాకు? అదే అధికారులు ఇచ్చారు. చూడండి ఎంత మోసం చేస్తున్నాడు మత్స్యకారులారా. ఈరోజు ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఏ విధంగా మోసం చేస్తున్నాడని మీరు అన్న ఆలోచించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ మోసాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఆయనకి ఆయనే ఓ టెంట్ వేసి ఆయనకి ఆయన మత్స్యకారులందరూ రండి, మీరందరూ ఉద్యమంలో పాల్గొండి అని చెప్పి ఆయనకైనా టెంట్ వేస్తున్నారు. ఎవరు వెళ్తున్నారండి అక్కడికి? తెలిసి తెలియని మత్స్యకారులు వెళ్తున్నారు పాపం. ఒక బోట్ ఓనర్ వస్తున్నారండి అక్కడికి? ఏటాడుకున్న వాళ్ళు ఎవరైనా వస్తున్నారండి? ఏదో కొంతమంది తెలుసో తెలియక వెళ్ళి నీ పక్కన ఉన్నారు, నువ్వు చెప్తే చేసేవాళ్ళు మత్స్యకారులు కూడా. ఎందుకంటే నీ వల్ల వాళ్ళకి లబ్ధి జరుగుతుంది కాబట్టి, వాళ్ళకి వ్యక్తిగతంగా లబ్ధి జరుగుతుంది కాబట్టి వాళ్ళు కూర్చుంటారు నీకోసం. మోసం, ఇది దగ, ఇది పెద్ద స్కామ్. ఇది ఎందుకంటే స్కామ్ అని చెప్తున్నానంటే ఈరోజు గతంలో మీకు అందరికీ తెలుసు, ఈ రాష్ట్ర ప్రజలు తెలుసు, మీకు తెలుసు, ఈ జిల్లా ప్రజలు తెలుసు, అందరికీ తెలుసు. ఇదే జిఎస్పిసిఎల్ డబ్బులు ముమ్మిడివరం నియోజకవర్గంలో ఆ రోజున ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మొదలుపెట్టారు. మా ప్రభుత్వంలోనే శాంక్షన్ అయినాయి, కానీ మా ఎలక్షన్ దగ్గర రావడం వల్ల మేము ఇవ్వలేకపోయాం. ఆ రోజున పరిస్థితి ఎలక్షన్ దగ్గర రావడం వల్ల మేము ఇవ్వలేకపోయాం ఆ పరిస్థితి. మీరు డబ్బులు ఇచ్చారు అక్కడ. అదే సమయంలో కాకినాడకి డబ్బులు ఇవ్వాలి కదండి. కాకినాడ ఎమ్మెల్యేగా నువ్వు డబ్బులు ఇప్పించాలి కదండి. ఒక ఎమ్మెల్యేగా ఉన్నావు, కాకినాడ కూడా వర్తిస్తుంది అది. ఆ రోజు కాకినాడకు వర్తిస్తుందని చెప్పి డబ్బులు ఇప్పిస్తాను నువ్వే చెప్పావు. చాలా మంది దీని మీద ఉద్యమం చేస్తే వాళ్ళందరినీ కూడా నేను ఇప్పిస్తానని చెప్పి వెనకాల తిప్పుకున్నావు, నువ్వు ఇప్పించలేకపోయావు. వాళ్ళు ఇప్పించారు డబ్బులు. ఎంత ఇప్పించారండి ఈ రోజున ఒక్కొక్క కుటుంబాన్ని చూసుకుంటే? ఈ రోజు చూస్తే ఇప్పటికే 5 దఫాలు డబ్బులు ఇచ్చారు. 5 దఫాలు ఇస్తే ఒక్కొక్క 18 సంవత్సరాల కుటుంబానికి 2,54,000 రూపాయలు వచ్చింది. ఇప్పుడు ఆరో దఫా వేస్తానంటున్నారు, మళ్ళీ 69,000. అంటే ఆరో దఫా వేస్తే 3,23,000 రూపాయలు ఒక కుటుంబానికి వచ్చిందండి. దగ్గర దగ్గర ఎంత వచ్చింది తెలిసిన లెక్కేసాను. ఇప్పుడు 700 కోట్ల 784 కోట్ల 89 లక్షలు వచ్చిందండి వాళ్ళకి. 784 కోట్ల 89 లక్షలు ముమ్మిడివరం నియోజకవర్గానికి వచ్చింది. ఆ పార్లమెంట్కి, కోనసీమ జిల్లాకి, మన జిల్లాకు కూడా వర్తిస్తుంది అది. నువ్వు ఇప్పించలేకపోయావు, ఇప్పించావు ఆ డబ్బులు. ఎక్కడికి వచ్చినాయి డబ్బులు? నీ జోబీలోకి వచ్చినాయి. చూడు ఎలా వచ్చినాయి చెప్తాను.